అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను ఈ సమ్మర్లో చాలా గమనించాను. చాలామంది కూడా మైనర్ పిల్లలకి బండ్లు ఇస్తున్నారు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళ కొడుకు 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు కూడా ఉండవు. అట్లా బాబు నడుపుతుంటే కూడా వాళ్ళ అమ్మలు వెనుక కూర్చుంటున్నారు. ఎందుకని మీకు తెలుసు, అది ఖచ్చితంగా సమస్య అవుతుంది. పడితే బాబుకు కాలో చెయ్యో ఇరుగుతుంది, లేదా ప్రాణానికే ప్రమాదం ఉంటుంది. తెలిసి తెలియక ఆ బాబు కానీ పాప కానీ తీసుకెళ్ళి దేనికన్నా గుద్దితే ఇంకొకరి బైక్ కింద పడడం వల్ల అవతల వాళ్ళ ప్రాణానికి కూడా ప్రమాదం ఉంటుంది. అంటే తెలిసే చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అట్లా వదిలేస్తున్నారు రోడ్డు మీదకి. ఇది చాలా తప్పు. దీనిలో మనకు చట్టంలో కూడా శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా లెక్క చేయకుండా చాలామంది మైనర్ పిల్లలకి చేతికి బండి ఇచ్చి బయటికి పంపిస్తున్నారు. అది చాలా తప్పు. ఇప్పటికైనా చాలామంది పేరెంట్స్ మారండి. దయచేసి పిల్లలకి వాళ్ళు మేజర్.